ఇప్పుడు ఏపీ రాజకీయాల మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఏమి లేదు, కామెంటే ఉంటుంది కానీ
అంటే comment in the sense your view point, రేపు ఏది రావచ్చు, ఏది ఎలా జరగచ్చు అక్కడ.
అంటే ఇప్పుడు ఎన్డీఏ ఉంది ఒకవైపు, మూడు ఉన్నాయి. అటు ఆల్రెడీ రూలింగ్ పార్టీ స్ట్రాంగ్గానే ఉంది, వాళ్ళు కూడా స్ట్రాంగ్గానే ఉన్నారు. జనానికి ఒక అవగాహన రావాలి. ఇప్పుడు ఓటేసే ఓటర్ చేతిలో ఉంది ఆయుధం, వీళ్ళ చేతిలో లేదు. వాళ్ళు ముగ్గురు కలిసినంత లేదు, వాళ్ళు అటువైపు వాళ్ళు స్ట్రాంగ్గా వాళ్ళే గవర్నెన్స్ అనుకుని లేదు.
మేము పవర్లో ఉన్నాం కదా అనుకోవడానికి లేదు.
ఎందుకంటే మొన్నే జరిగిందిగా కర్ణాటకలో, వచ్చి కాంగ్రెస్ కొట్టి తీసుకెళ్ళిపోయిందిగా.
అవును, మరి ఇక్కడ కూడా అదే జరిగింది కదా, ఎవరు కళ్ళు కూడా అనుకోలేదుగా.
ఇప్పుడు తెలంగాణలో అలాంటి పరిణామాలు జరిగాయి కదా.
అవును,
సో సో ఆడియన్ డిసైడ్ అయ్యాడంటే ఆడియన్ వస్తుంది సినిమా భాష కదా, ఓటర్ డిసైడ్ అంటే మాత్రం అది మరి ఎలా చేశారో మనం చెప్పలేం అది. ఎందుకంటే ఇవాళ వాళ్ళు కూడా చాలా ఇంటెలిజెన్స్ అయిపోయారు.
మీరు చెప్పాలంటే ఎవరు వస్తే ఆ స్టేట్కి బాగుంటుందని మీరు ఏదైనా అలాంటి ఆలోచన ఉందా?
బీ ఫ్రాంక్ విత్ you, ఎవరు వచ్చినా స్టేట్ గురించి ఆలోచించండి ఐదేళ్ళు. ఎందుకంటే to be frank with you, ఇండియాలో తెలుసో తెలియకో ఒకటి మన స్టేట్ మీద ఒక చిన్న
చిన్న చూపు,
చిన్న చూపు ఉందో పెద్ద చూపు ఉందో, చూపు ఉంది. నేను చిన్న చూపు అందో చూపు ఉంది కదా, ఎందుకు ఉంది అంటే మీకు తెలుసు కారణాలు.
చిన్న చూపే. కానీ ఆ సెంటెన్స్ లోని ఫిల్ ఇన్ the blanks లో suitable words, fill the blanks with suitable words అని ఉంటుంది చూసారా? అందులోని మీరు దేశం అంతా ఇప్పుడు మన స్టేట్ మీద అంటే ఫిల్ సూటబుల్ వర్డ్ చిన్న చూపు అన్నది సూట్ అవుతుంది అక్కడ.
అంటే బేసిక్గా ఏంటంటే మనకు అన్ని
పెద్ద చూపుకి ఏముందో చెప్పండి అక్కడ.
అవును
ఇప్పుడు క్యాపిటల్ డిసైడ్ అవ్వాలా, రైట్?
అదే అంటున్నాను, అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలా. ఎందుకంటే ఇంకా చాలు అయిపోయింది, 5 ఏళ్ళు అయిపోయింది, అంత ముందు ఒక 5 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది మనకి వచ్చేసి.
అవును, స్టేట్ ఫామ్ అయిపోయి 10 years.
యాక్చువల్గా మనకి రెండు స్టేట్లకి ఉన్న హైదరాబాద్ కూడా అయిపోయింది, టర్మ్ అయిపోయింది వాళ్ళు చెప్పిన ప్రకారం.
అవును
యాజ్ లెక్క ప్రకారం చూస్తే 10 years అయిపోయింది, 10 years అయిపోయింది, ఇంకొక 1 month 10 years అయిపోయింది.
అవును, 10 years అయిపోయింది కదా.
అప్పుడు ఏంటి మనం ఎక్కడ, where we stand,
ఇక్కడ ఇది కూడా capital వాడుకోవచ్చు అన్నది అయిపోయిందిగా.
where we stand, ఎక్కడున్నాం?
That's what it is.
First మనకు అడ్రస్ లేకపోతే ఎలా అండి? మనిషి అన్న వరకు ఒక అడ్రస్ ఉండాలిగా, స్టేట్కి ఒక అడ్రస్ ఉండాలిగా, మన సో ఇది మా క్యాపిటల్ అని చెప్పుకోవడానికి.
అవును, కరెక్ట్. అవును,
అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలంటున్నా. ఫస్ట్ డిసిషన్ ఎవరు వచ్చినా ఫస్ట్ టేక్ స్టర్న్ డిసిషన్, ఇదే
అదే.
లేకపోతే ఇవే, what ever it is, ఇదే ఇవే కాదు మధ్యలో గొడవ జరుగుతుంది ఇప్పుడు.
అవును, ఇదే ఇవేకే.
ఇదే ఇదేనా ఇవేనా వాళ్ళు డిసైడ్ అయిపోండి, ఎవరు వచ్చినా సరే డిసైడ్ అయ్యి ఫస్ట్.
అదే.
ఎందుకంటే బయట చెప్పుకోవడానికి we are from Andhra అని చెప్పుకోవడానికి కూడా లేని పొజిషన్లో ఉన్నాం.
అవును,
అది కొంచెం ఎందుకు వచ్చిన అలా చెప్పుకోకుండా సైలెంట్గా ఉంటే బెటర్ కదా అనుకునే జనం కూడా ఉన్నారు ఆంధ్ర నుంచి రిప్రజెంట్ చేసేవారు బయట ప్రపంచానికి.
అవునా,
ఎందుకు ఆంధ్ర అని చెప్తే అసలు మీ క్యాపిటల్ లేదు కదా అన్నట్టు పొజిషన్లో కూడా ఉన్నాం. అది ఏదో ఒకటి ఇద్దరు కోర్టు అయినా డిసైడ్ చేయనివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్న పార్టీ వాళ్ళైనా డిసైడ్ చేయమనండి. ఫస్ట్ బేస్ ఒకటి అడ్రస్ మొదలెడితే దాని తర్వాత చాలా ఉన్నాయి. అది కుదిరితే ఫస్ట్ మిగతావన్నీ ఒక ట్రాక్లోకి వస్తాయి, ట్రాక్లో పడటం మొదలెడతాయి.
తక్కువ అన్నీ సెటిల్ అవుతాయి. అవును
లేకపోతే ఉన్న వాళ్ళు పారిపోతున్నారు అంటున్నారు, నిజమే, అది చూసాం, జరుగుతుంది, జరిగింది. అలాగే రావాల్సిన వాళ్ళు రావట్లేదు అంటున్నారు, అది నిజమే, చూస్తున్నాము. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి అంటే బేసిక్గా ప్రాపర్గా బేస్ ఎక్కడో షేక్ అయింది, అది మళ్ళీ సరిదిద్దుకోవాల్సి, ఎస్, అది కొంచెం ఇమ్మీడియట్గా ఎవరైనా సరే కాల్ తీసుకోకపోతే ఇలాగే వెళ్ళిపోతే చాలా కష్టం.
అవును, స్ట్రక్చరలైజ్ అవ్వలేదు అది. అదే అదే మీరు bjp మనిషిగా మిమ్మల్ని అడుగుతున్నా, ఎందుకంటే bjp కూడా అక్కడ చేయి కలిపింది కదా, దాని బలం ఎంతవరకు కూటమి విజయానికి అదేం మీకు కనిపించట్లేదా?
అదే అవును, అదే అంటాను సార్. రెండు ఇది
అంటే bjp రావడం వల్ల దానికి ప్లస్ పాయింట్ ప్లస్ అయింది,
ఎప్పుడైనా సరే ఒకళ్ళు ఉండడం, ముగ్గురు ఉండడం డెఫినెట్గా బలం వేరు, అది నిజమేగా.
ఆ బలం వేరేగా ఉంటుంది. అది నిజమే.
అది మామూలుగా చిన్న ముష్టి కొట్టుకోడే పొజిషన్ దగ్గర నుంచి మీరు తీసుకున్నా కూడా ఒకరిని ముగ్గురు ఈజీగా ఓవర్ పవర్ చేసేయచ్చు.
అవును అవును
ఇంకా చాలా స్ట్రాంగ్ అవుతుంది హీమ్యాన్ అవుతాయి తప్ప.
అవును
సో ఏ హీమ్యాన్ అయినా కూడా he is not individual there, again he should also be dependent with the voter.
అవును,
నేను స్ట్రాంగే అనుకుంటే కాదుగా, ఓటర్ కూడా ఒప్పుకోవాలి కాదు.
ఒప్పుకోవాలి.
అది ఇవాళ 13కి తెలుస్తుంది, వేసిన తర్వాత కొంచెం వస్తుంది, 4 తెలుస్తుంది. కానీ డెఫినెట్లీ చేంజ్ అయితే ఉండాలి.
ఓకే,
ఒక చేంజ్ అయితే డెఫినెట్గా మీరు తమిళనాడు తీసుకోండి, ఒక చేంజ్ జరుగుతూనే ఉంటుంది. వీళ్ళు వస్తే వాళ్ళు రారు, వాళ్ళు వస్తే వీళ్ళు, ఒక ఐదు వీళ్ళు చేస్తే వాళ్ళు వస్తారు. ఎందుకంటే అది రన్నింగ్ గవర్నమెంట్ మీద ఉండే ఒక చిన్న
అవును అవును, ఆ వ్యతిరేకత ఉంటుంది కదా ఇప్పుడు.
ప్రాబ్లం, అది ఓటర్కి ప్రాబ్లం ఉన్నది, వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకత వల్ల నెక్స్ట్ ఇమ్మీడియట్గా డిఎంకి వస్తే ఏడిఎంకే, ఏడిఎంకి వస్తే మళ్ళీ డిఎంకే, డిఎం అలా అలాగే ఫ్లక్చుయేషన్.
ఆ రెండే ఉండే అక్కడ, డిఎంకే కానీ ఏడిఎంకే కానీ అంతే.
అలా కర్ణాటక వచ్చేసరికి ఏదో కాంగ్రెస్ ఉండింది మొన్నటి వరకు, bjp ఎప్పుడైతే పుంజుకుందో bjp అటు ఇటు అటు ఇటు కొట్టుకుంటూ ఉంటుంది అక్కడ కూడా.
అవును, కాంగ్రెస్ కానీ bjp
bjp ఇంకో థర్డ్ పార్టీ అంత స్ట్రాంగ్గా లేదు అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి సేమ్ థింగ్ హ్యాపెన్. టోటల్గానే మన సౌత్లో bjp కొంచెం తక్కువే, ఇప్పుడే కదా అవేర్నెస్ స్టార్ట్ అవుతా ఉంది. అసలు తమిళనాడులో bjp అనే వర్డ్ వినిపిస్తుంది ఈ ఫస్ట్ ఎలక్షన్స్.
అదర్స్లో ఏమన్నా First election
నేను ఇన్నేళ్ళుగానే తమిళనాడులో నాకు పుట్టి పెరిగిన ఉన్నాయి కదా, ఫస్ట్ టైం bjp గురించి కూడా అంటే వస్తుంది లేదు పక్కన పెడితే గుర్తించారు ఉన్నాయి.
పక్కన.
ఇప్పుడు కర్ణాటకలో కొన్ని ఏరియాలో గుర్తించలేదు ఇంకా bjp ని, ఇంకా వాళ్ళకి తెలియదు కూడా. మీకు చిక్బలాపూర్ ఏరియా వైపు వస్తే 10 years back మేము వెళ్తే bjp అంటే తెలియలేదు వాళ్ళకి. bjp పార్టీ మీరు పెట్టారా అని అడుగుతున్నారు మమ్మల్ని మా బాగేపల్లి కాన్స్టిట్యున్సీలో.
ఓకే,
ఏమో bjp వాజ్పేయి గారు అంటే అచ్చచ్చ అంటే అంత అవగాహన లేదు. వాళ్ళెవరో నార్త్ పార్టీ అన్న ఫీలింగ్, కానీ అదొక ఆల్ ఇండియా పార్టీ అన్నది కొన్ని ఏరియాస్లో, నేషనల్ పార్టీ అన్నది ఇంకా కొన్ని ఏరియాస్లో తెలియదు కూడా తెలియదు కర్ణాటకలోనే.
నేషనల్ పార్టీ అన్నది లేదు.
ఇంకా తమిళనాడులో అయితే ఇంకా ఎంత వరకు వెళ్ళి ఉంటుంది.
But now this is being discussed this time.
Yes
BJP is also came into vogue.
Yes yes చదువుకున్న వాళ్ళు వీళ్ళు అందరూ కొంచెం, ఎందుకంటే రెండు పద్ధతులు ఉంటాయి.
మన ఇల్లు, మన రోడ్లు, మన ఇది. ఇప్పుడు మన ఇంటి రోడ్ ఉంది, శుభ్రంగా వెళ్తున్నాం వస్తున్నాము. సడన్గా మెట్రో కడుతున్నారు, బ్లాక్ అయిపోతుంది ఒక 4-5 ఏళ్ళు. మనం కష్టపడతాం.
అవును.
బయట తీస్తే డస్ట్ వస్తుంది, బయట కన్స్ట్రక్షన్ బిల్డింగ్ రోడ్ ఉండదు, తవ్వేస్తే కార్ మన కార్ లోపల మన ఇంట్లో పెట్టుకోవడం ప్రాబ్లం, రోడ్డు చివరి పెట్టుకుని రావాల్సి వస్తుంది. కరెక్ట్గా ఇవన్నీ మనం చూస్తుంటాం కదా.
ఎగ్జాక్ట్లీ.
కానీ అది అయిన తర్వాత, ఆ 4-5 ఏళ్ళు అయిన తర్వాత మెట్రో వచ్చిన తర్వాత, ఆ 4-5 ముందు ట్రాఫిక్ ఉండింది, అది ఎందుకంటే అందరూ వెళ్ళిపోతుంటే పైన బ్రిడ్జిల మీద చాలా సుఖంగా ఉంటుంది అక్కడ ఉండే ఏరియా వాళ్ళకి.
అవును.
అమ్మయ్యా ఆ ట్రాఫిక్ తగ్గిపోయిందిరా బాబు అని. కానీ ఆ 4-5 ఏళ్ళు కష్టపడాలి. ఎప్పుడైనా అంతే, ఏదైనా అంతే, పొలిటికల్ కూడా అంతే. ఫస్ట్ బిగినింగ్లో ఏదైనా సెట్ చేస్తున్నప్పుడు కొంచెం ఒకరికి అలా ఉంటాయి, ఆ వేరియేషన్స్ ఉంటూ ఉంటాయి.
వస్తాయి, ఆ ఫ్లక్చుయేషన్స్.
కానీ వన్స్ ఆ సెటిల్ అయిన తర్వాత, దాని క్రీమ్ వచ్చిన తర్వాత అందరికి తెలుస్తుంది what BJP is doing, what Modiji is doing. అందరికీ ఎంతసేపు ఇక్కడ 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 అంటున్నారు కాదు, ఇవాళ మనం ప్రపంచ స్థాయిలో మనం ఎక్కడ ఉన్నాం, ప్రపంచ స్థాయిలో ఇప్పుడు మనం ఇంతకు ముందు మనమే చూసాం, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసేవాళ్ళం, ఎక్కడ ఉంటే అక్కడ వేసేవాళ్ళం.
స్వచ్ఛ భారత్ వచ్చిన తర్వాత అంతా మారింది.
ఒక్కసారి స్వచ్ఛ మనమే వేయగలుగుతున్నామా? మన నెక్స్ట్ జనరేషన్ అయితే నా కూతురు అయితే వేయదు.
అదే సంబడి is telling అన్న అవేర్నెస్ అయితే వచ్చిందండి.
ఎలా వచ్చింది అసలు, వస్తుంది అనుకున్నామా?
అవును.
అలాగే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ నవ్వుకున్నారు, క్యాష్లెస్ ఇండియా నవ్వుకున్నాం.
అవును. క్యాష్లెస్ ఇండియా.
ఇవాళ మన ముందే మనం 10 రూపాయలు పల్లీలు కొన్నా కూడా మనం యూపీ కొడుతున్నాం కదా, 10 రూపీస్ కూడా కొడుతున్నాం కదా.
అవును. ఎగ్జాక్ట్.
అది జరుగుతుంది అనుకున్నామా? ఇంపాసిబుల్ అనుకున్నాం, నవ్వుకున్నారు.
ఇప్పుడు ఈ ఇంపాక్ట్ అంటే modi గారి లీడర్షిప్ తాలూకు ఇంపాక్ట్ ఏపీ మీద ఈసారి ఉంటుంది అనుకుంటున్నారండి?
డెఫినెట్గా వస్తుందండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాం మన ఆంధ్ర వాళ్ళం, ఇండియా మొత్తం ఉన్నాం మన ఆంధ్ర వాళ్ళం. చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ఆంధ్రాలో. వాళ్ళందరికీ తెలుసు కదా నిజాలు. అక్కడే స్టక్ అయిపోయిన వాళ్ళకి తల్లిదండ్రులు, ఇప్పుడు ఈ జనరేషన్ ఉండే తల్లిదండ్రులకు తెలిసిపోయి ఉండొచ్చు. Because of మీకు తెలుసు జనరేషన్స్ మారే ఇప్పుడు.
అవును.
అందరు రైతు బిడ్డ కూడా వచ్చేసి మనకి హ్యాపీగా చదువుకొని కాలేజీలు చదువుకొని యూఎస్లో వెళ్ళిపోయి ఉన్న వాళ్ళు మనకి చాలా, మన ఫ్యామిలీస్ చాలా మంది ఉన్నారు, మనకు తెలిసిన రిలేషన్స్ ఫ్యామిలీస్లోనే.
యుఎస్ వెళ్ళిపోతున్నాడు కదా, చాలా మంది ఉన్నారు. అవును.
అంత ఇప్పుడు జనరేషన్ అది. వాళ్ళ వాళ్ళ ముందు వాళ్ళందరూ అక్కడే ఉండిపోయారుగా, వాళ్ళకేం తెలుస్తుంది? ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళకి నిజాలు తెలుసు కదా.
అవును.
ఆ నిజాలు తెలిసినప్పుడు 100% వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు మాట వినాల, అది ఆ కాన్సెప్ట్ రావాలి. నువ్వేం చెప్పేది నాకు అనుకోకుండా కొంచెం తల్లిదండ్రులు కూడా పిల్లల మాటలు వింటే చాలా డిఫరెన్స్ వస్తాయి.
బాగా చెప్పారు. అంటే సీనియర్ ఓటింగ్ కూడా యాడ్ అవ్వాలి.
యాడ్ అవ్వాలి.
మరి ఈ పిల్లలు ఎంతవరకు చెప్తారు?
వెళ్ళి వాళ్ళ ఫాదర్ మన ఎంత బాగా ఎడ్యుకేట్ చేసి మేము కూడా మర్యాదగా బ్రతుకుతున్నాము, ఎందుకు బ్రతుకుతున్నామో దాన్ని నిజాలు నిజాలు చెప్తే ఆటోమేటిక్గా అవేర్నెస్ వచ్చి పిల్లల కోసం, ఎందుకంటే వాళ్ళ ఏజ్లో అయిపోయి వాళ్ళ పిల్లల కోసం కదా, నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ పిల్లల కోసం కదా, ఎప్పుడైనా ఫ్యూచరే కదా ప్లానింగ్.
అవును. అంతేగా,
సో దాన్ని బట్టి ఈసారి ఓటింగ్ జరగాలని నా ఇది. ఎందుకు జరుగుతుంది, ఇంకా స్టార్ట్ అవుతుంది.
జరగాలైనా జరుగుతుందన్న.
ఇప్పుడు తమిళనాడు ఎందుకు వచ్చింది అంటే అందుకే వచ్చింది.
రైట్.
ఇప్పుడు ఆంధ్రాలో కూడా మనకేదో ఇవి ఇవ్వలేదని bjp మీద ఒక చిన్న ఇది ఉండింది లాస్ట్ ఎలక్షన్స్ అసలు ఏముంది. బట్ ఈసారి చిన్న ఒక చేంజ్ ఎందుకు వచ్చింది?
ఇలాగే ఈ జనరేషన్ అంటే మీకు అర్థమవుతుంది, ఎడ్యుకేటెడ్ జనరేషన్, అవన్నీ వాళ్ళకు తెలిసి వాళ్ళు నిజ నిజాలు చెప్పడం వల్ల ఈ తెలియకుండా స్టార్ట్ అయింది ఈ మార్పు, ఓటర్లో మార్పు.
Yes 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 మార్పు. ఎగ్జాక్ట్.
అది ఎంత టైం తీసుకుంటుంది, అది ఈ ఎలక్షన్స్కి వచ్చేస్తుందా, నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఆ మార్పు బాగా కనిపిస్తుందా, లేదా దీని నుంచే స్టార్ట్ అవుతుందా అన్నది ఈసారి మన ప్రాసెస్ కూడా కొంచెం.
అంటే మరి పవన్ కళ్యాణ్ గారి తాలూకా బాగా చాలా ఫోర్స్గా ఆయన ఈసారి చాలా బాగా డీప్ రూటెడ్గా తిరిగారు ఆయన.
ఎస్,
అండ్ ఆయన సభలకి వాటికి సమావేశాలకి మంచి స్పందన కూడా వస్తుంది.
అవును,
దాని మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి సార్?
100% నేను మర్చిపోయాను, ఇందాక డిస్కషన్లో మాట్లాడుతున్నాం కానీ నేను మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఏఎం రత్నం గారి సినిమా హరిహర వీరమల్లులో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ వేస్తున్నాను. ఆల్రెడీ చాలా పెద్ద షెడ్యూల్స్ జరిగాయి, ఇంకా ఫినిషింగ్ ఒక షెడ్యూల్ చేస్తే అయిపోతుంది, చేసేస్తాము.
అవును,
అది కూడా దగ్గర డేట్ ఏదో అడుగుతున్నారు. సో సో అది పక్కన పెడితే ఏదో చెప్పడం మర్చిపోయా హరిహర వీరమల్లుది. సార్ ఎప్పుడైనా సరే ఇవాళ విజయ్ గారు ఉన్నారు తమిళ్లో, తమిళ విజయ్ గారు ఎందుకు పార్టీ పెట్టవలసి వచ్చింది? Happy beautiful remuneration, almost life చూసినాడు, ఆయనకు తెలుసు ఎంత కష్టం అక్కడికి వెళ్తే. ఆయన కళ్ళ ముందే ఇప్పుడు కమల్ హాసన్ గారు తీసుకెళ్లి డిఎంకేతో మర్జ్ చేసేసారు, ఆయన ట్రై చేశారు.
మెర్జ్ చేశారు
సరే సూపర్ స్టార్ గారు రానన్నారు అని చాలా కారణాలు, హెల్త్ గిల్త్ కారణాలు, ఓకే. నేనేమంటున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ 10 ఏళ్ళు ఎందుకు పెట్టారు, మరి విజయ్ గారు ఎందుకు పెడుతున్నారు?
ఫ్యూచర్ కోసం.
దేవునే అయిపోవాలంటే ఇది కుదిరే పని కాదు, అది జనంతో పని. ఫస్ట్ జనం నమ్మాలి ఇక్కడ.
అంటే జనం ఎట్లాగ స్పందిస్తున్నారని మీ ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారికి?
నేను అక్కడ చూస్తున్న ఆ జనం బట్టి, ఆయన వస్తున్న జనం బట్టి నేను చెప్పగలుగుతున్నా. ఇంట్లో కూడా చెప్తుంటా, ఇంతకుముందు సినిమా క్రేజ్ ఎక్కువ ఉండింది ఆయనకి. ఆ సినిమా క్రేజు,
అభిమానులు
ఓటేస్తాడో లేదో తెలియదు, అభిమాని ఒక్కసారి ఆయన చూడాలి, అది ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే మీకు తెలియదేం కాదు, ఈ ఎలక్షన్స్ టైంకి వచ్చేసరికి ఏమవుతుందంటే, ఎందుకంటే నేను 2 ఎలక్షన్స్ దగ్గరుండి చూశాను కాబట్టి, నాతో బాగా మాట్లాడి నా ఇంటికి వచ్చి ఫోన్ చేసి వెళ్ళిన వాళ్ళు కూడా ఆపోజిట్ పార్టీ నుంచి ఉండడం వల్ల, అది కాంగ్రెస్లోనో లేకపోతే జేడిఎస్లోనో ఉండడం వల్ల నాతో వచ్చి మాట్లాడలే. 5 ఏళ్ళు నా ఇంటికి వచ్చి వెళ్ళిన వాళ్ళు, నాతో తిరిగిన వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళ వాళ్ళ కారణాల వల్ల వాళ్ళు వేరే పార్టీలో ఉంటారు కదా, ఆ 3 నెలలు ముందు, ఆ 2 నెలలు తర్వాత నాతో మాట్లాడకుండా లేదంటే దూరం పెట్టారు, దూరంగానే ఉన్నారు.
ఓకే.
ఎందుకు అంటే ఒప్పుకోవట్లేదు, సిస్టమ్ పైనుంచి ఒప్పుకోవట్లే.
అర్థమైంది.
పార్టీ సిద్ధాంతాలు ఒప్పుకోవట్లే.
అర్థమైంది.
అలాంటి ఎలక్షన్ అంతమంది జనం వస్తున్నారంటే వాళ్ళు మిగతా పార్టీని ఎదురు చేసుకుని రాలేరు ఇక్కడికి. మాకు అభిమానం మేము వెళ్తున్నాం అనలేరు ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ. ఎన్నికల మూడ్ వచ్చేసి చాలా రోజులైంది,
ఎన్నికల మూడు వచ్చేసి ఎన్నికలు మనకి ఎక్కువ చాలా ఎర్లీగా వచ్చేసింది. ఎన్నికల మూడు.
చాలా ఎర్లీగా వచ్చింది.
ఇంత ముందు నా అభిమానం కాబట్టి నేను మీ పార్టీ మీతోనే ఉంటాను, నేను వెళ్ళేసి వస్తాను అనడానికి లేదు. ఇప్పుడు ఒప్పుకోరు. వాడు వెళ్ళాడంటే వీడు కొంచెం డబుల్ గేమ్ ఆడుతున్నాడు అనే ఫీలింగ్తో ఇక్కడ వాళ్ళు ఉంటారు.
అంతే, స్పాట్ పెడతారు
అందుకనే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. చూడండి కావస్తే ఇప్పుడు పెరిగింది
బాగా.
ఆ రోజు కంటే. అభిమానులు మాత్రం వచ్చే రోజు కంటే ఇవాళ ఓటర్గా వస్తున్నారు. అది డిఫరెన్స్. ఓటర్ ఎక్కువ మంది వస్తున్నారు.
చాలా బాగుంది అనాలిసిస్, మంచి అనాలిసిస్ చెప్పారు.
అదే అంటున్నా, ఎందుకంటే ఇప్పుడు మొహమాటం ఉండదు. ఆయన he's become a professional politician. ఇంతకుముందు అలా ఉండేది కాదు, 10 ఏళ్ళ క్రితం అలా ఉండేది కాదు.
అంటే real time politician, and real time politician అనడం కన్నా కూడా రియల్ టైం పీపుల్స్ లీడర్గా షేపప్ అయ్యారు and people started believing him.
Yes, real time. Yes,
Follow అవుతున్నారు, రెస్పాండ్ అవుతున్నారు ఆయన మాట్లాడిన మాటలకి.
అవుతున్నారు. అదే అంటున్నాను, మెయిన్ అదే అంటున్నా. ఆ స్పందన వచ్చింది ఇప్పుడు. సో అప్పటికి ఇప్పటికి ఏంటంటే జనం పెరిగారు, వచ్చే జనం ఆయన చూడడానికి మాత్రం రావట్లే. అండర్లైన్ చేసుకోండి,
ఎస్, చూడ్డానికి రావట్లే.
చూడడానికి మాత్రమే రావట్లే.
ఇది బాగుంది, కేవలం చూడ్డానికి మాత్రమే రావట్లే, అంతకుముందు చూడడానికి
అంతకుముందు చూడడానికి వచ్చారు, నీకెందుకు మేము ఉన్నాం లేరా మా హీరో అని వచ్చారు. ఇప్పుడు అది కాదు, వస్తే ప్రాబ్లం ఇక్కడ వాళ్ళు regular కట్ అయిపోయి రావాలి.
once for all cut అయిపోయి రావాలి.
కట్ అయిపోయి వచ్చిన వాళ్ళు వస్తున్నారు, లేదు 100% ఈయన కోసం వచ్చిన వాళ్ళు వస్తున్నారు. సో ఆ డిఫరెన్స్ కనిపిస్తాం.
మంచి మంచి ట్రాన్స్ఫర్మేషన్.
అటు కూడా మీరు చూసుకుంటే ఇంకా ఓపెన్గా చెప్పాలంటే ఒకవేళ మనకి ఫ్రీ బీస్ ఎవరేమో అని ఎక్కువ మంది వస్తున్నారు ఇక్కడ. మీకు పాయింట్ అర్థమైందా? ఒకవేళ ఏదైనా అటు ఇటు జరిగి సేమ్ గవర్నమెంట్ కంటిన్యూ అవుతాయి, ఆ ఫ్రీ బీస్ కట్ అయిపోతాయేమో, ఒకసారి వెళ్ళి ఒక గంట కూర్చొని వచ్చేద్దాం.
వైఎస్ఆర్సీపీకి. <laughs> ఓకే, అర్థమైంది.
అర్థమైంది మీకు? ఆ జనం ఇప్పుడు ఇక్కడ ఎక్కువయ్యారు. మీరు చెప్పారు 10 ఏళ్ళ క్రితం పవన్ గారికి వచ్చిన జనం ఉన్నారే చూడడానికి వచ్చిన వాళ్ళు, అలాగే ఇప్పుడు ఇక్కడ ఎక్కువయ్యారు.
అవును అవును,
ఒరిజినల్ ఓటర్ అక్కడే.
బాగుంది మీ అనాలిసిస్ బాగుంది.
నా అనాలిసిస్.
మరి మీ అనాలిసిస్ ప్రకారం అయితే కూటమే గవర్నమెంట్ ఫామ్ చేయాలి. మీ bjp సపోర్ట్ చేస్తున్న మీ కూటమే government.
Definitely being a BJP man I always support NDA అండి, అంతే కదా, సింపుల్ లాజిక్.
అంటే మీరు చాలా లాజికల్గా చెప్పారు దాన్ని, ఏదో ఊరికే సైకో ఫ్యాన్సీతోని మా కూటమి గెలిచేస్తుందని నినాదాలు చేయట్లేదు మీరు.
అదే లేదు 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 లేదు.
మీరు లాజికల్గా పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి bjp ని ఎందుకు, why BJP should be voted to power అన్నది మీరు ఈ పిల్లలు వెళ్ళి పేరెంట్స్కి చెప్పి, సో మేమంతా ప్రపంచం అంతా తిరుగుతున్నాము, this is what we are today because of BJP in the centre అని ఏవో అలాంటి ప్లీడింగ్ పిల్లలు కూడా పెద్దలతో చేయడం అన్నది రేపు ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఎస్, పెరుగుతున్నాము. yes yes ఎస్. అవును. ఇవాళ నేను ఇంకోటి కూడా అడుగుతానండి, చాలా ఉన్నాయి మన దగ్గర. లైక్ ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకుందాం కాసేపు. ఏ ఇన్నిలు కావాలి ఆధార్ కార్డు అనే దానికి? నేను పెద్ద భయంకరమైన మేధావులు కూర్చుంటే కానీ ఆధార్ కార్డు ఎందుకు ఇంతకాలం మొన్నటి వరకు రాలే? మరి 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఎన్నెన్నో చేశారు కదా, మరి ఎందుకు మారలేదు?
అవును.
ఎందుకు చిన్న ఐడెంటిఫికేషన్ రాలా ప్రతి ఇండివిజువల్కి? ఎంత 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 helpful, ఎంత Helpful అండి, ఎంత స్మాల్ థింగ్ అండి అది.
Very small thing and helpful.
అది నాకు ఎప్పటి నుంచో అది డౌట్ ఉండేది, అసలు ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇలా చాలా ఈజీగా చేయవలసి కూడా ఎందుకు ఆపెట్టారు ఇన్నేళ్ళుగా? చాలా సింపుల్ సింపుల్ అని ఎందుకు ఆపెట్టారు?
అదే విజయ్ కూడా దాని మీద మళ్ళీ రియాక్ట్ అయ్యాడు, ఎగ్నెస్ట్ గా రియాక్ట్ అయ్యాడు కదా విజయ్ కూడా. ఏది ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ ని వాళ్ళందరినీ అవాయిడ్ చేయడం కోసం అని చెప్పి వేరే ప్రోగ్రామ్ చేసినప్పుడు తీసిపారేయడానికి ఎంతమంది ఉన్నారు, ఆ అమెండ్మెంట్ యాక్ట్ ఏదో వచ్చినప్పుడు.
అవును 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 అవును, అదే అంటున్నాను. ఎంతసేపు అండి, ఇప్పుడు ఎంత మనకు తెలుసు ఎంతమంది రెఫ్యూజీస్ లోపల ఉన్నారు, ఎంతమంది వచ్చి సైలెంట్గా దూరిపోయారు, ఎంతమంది వాంటెడ్లీ దూరారు,
అవును
ఎంతమంది వాంటెడ్గా దూరిపోయారు లోపల. దూరిపోయి వాళ్ళకి షెల్టర్ దొరుకుతుంది అంటే ఎక్కడ లోపం ఉన్నట్టు?
అవును
అటు బంగ్లాదేశ్ నుంచి కానీ ఇటు పాకిస్తాన్ నుంచి కానీ ఇంతమంది లోపలికి వచ్చేసి డాక్టర్లు అంటున్నారు, సింపథైజర్స్ అంటున్నారు వాళ్ళని. ఒక డాక్టర్ అంటే ఎంత రెస్పాన్సిబుల్, ఎప్పటి నుంచి ఉండి ఉంటాడు ఇక్కడ అంటే వీళ్ళు 25-30 ఏళ్ళ క్రితమే లోపలికి ఎంటర్ అయిపోయి ఇక్కడ బేస్ వేసేసుకుని ఇక్కడ శుభ్రంగా అన్నిటి, ఇప్పుడు మనతో పాటు ఉండే చాలా మంది ఉన్నారు, మనం మాట్లాడుతూ ఉంటాం, అందరితో ఉంటాము. సడన్గా ఒక రోజున వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ వచ్చేసరికి వాళ్ళు మారిపోయి వెళ్ళి వేరే పనులు చేస్తున్నారు.
అవును.
How you identify them అంటే రూట్ లెవెల్లోనే తప్పు జరిగిపోయాయి, రూట్ లెవెల్లోనే తప్పు రాంగ్స్ జరిగిపోయింది. జరిగిపోవడం వల్ల ఇప్పుడు ఏంటంటే అవన్నీ వృక్షాలు కూర్చున్నాయి. ఎలా ఐడెంటిఫై చేస్తాం? దానికి ఏదో బేస్ కావాలి కదా, తెలుసుకోవాలిగా, గవర్నమెంట్ తెలియాలిగా.
అవును, తెలుసు.
అసలు కోటి 150 కోట్లు 150 కోట్లు అంటున్నారు, ఎక్కడి నుంచి 150 కోట్లు ఎందుకు వచ్చేసారు, ఎందుకు ఎవరు వీళ్ళంతా?
<clears throat>
మనమేమో మా నాన్నకి 5 మంది పిల్లలు, మా తాతకేమో 7 మంది పిల్లలు, 5 మంది పిల్లలు, 6 మంది పిల్లలు, ఇలాగ. మనకు వచ్చేసరికి ఇద్దరేగా.
ఫ్యామిలీ ప్లానింగ్ మళ్ళీ
మన ఫ్యామిలీ ప్లానింగ్ తోసి తోసి మనకి ఇద్దరే, మనమేం తగ్గిపోయాం, కానీ జనాభా పెరిగిపోతా ఉంది. ఎక్కడి నుంచి పెరిగిపోయారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ చూస్తే రేషియోలు చూస్తుంటే అసలు మన 1947 నుంచి వాళ్ళ రేషియోలు చూస్తుంటే ఒక్కొక్క రిలీజన్ ఎక్కడికెక్కడికో ఉన్నాయి. అసలు అన్బిలీవబుల్ డిఫరెన్స్ బిట్వీన్ రేషియోస్ అండి.
అవును అవును.
పాపులేషన్ రేషియో తీసుకుంటే ఆ రోజుకి 47కి ఈ రోజు తీసుకుంటే అసలు ఎక్కడికి కొన్ని రిలీజన్స్ ఎక్కడికో వెళ్ళిపోయాయి.
ఎగ్జాక్ట్.
మీకు అవేర్నెస్ ఉందో లేదో, ఆఫ్ కెమెరా ఆన్ కెమెరా, మీరు జైన్ సమాజ్ వాళ్ళు, జైనిజం వాళ్ళు మూడో బిడ్డని కంటే రికార్డ్స్ వాళ్ళు అనౌన్స్ చేసింది. డబ్బులు, హాస్పిటల్ ఖర్చులు, వాళ్ళ స్కూల్ ఖర్చులు, వాళ్ళ పెళ్లి ఖర్చులు వాళ్ళు ఇస్తారు. నమ్ముతారా? అంటే కడుపులో మనసు వరకే ఫాదర్ మదర్ రెస్పాన్సిబిలిటీ అట. మళ్ళీ దానికి మెడికల్ ఖర్చు నుంచి బిడ్డ పుట్టిన దగ్గర నుంచి స్కూలింగ్ దగ్గర నుంచి వాళ్ళకి ఎవ్రీ మంత్ సబ్సిడీ ప్లస్ వాళ్ళ మెయింటెనెన్స్కి పిల్లల థర్డ్ ప్లస్ పెళ్లి వరకు, ఈవెన్ పెళ్లి కూడా వాళ్ళు ఇస్తారట.
Jains association.
Jains association బెంగళూరులో అనౌన్స్ చేస్తుంటే నేను లైవ్ చూసాను.
<clears throat> బట్ రిలేటివ్ గా హిందూయిజం అన్నది అట్లా డ్రాప్ అవుతున్నది.
7 15 రోజులు పెళ్లిపోయా, 7 రోజులు పెళ్లిపోయి, 9 రోజులు పెళ్లిపోయా, 7 రోజులు పెళ్లిపోయా, 3 రోజులు పెళ్లిపోయా, ఒక రోజు పెళ్లిపోయా, ఇవాళ అది కూడా కాదుగా, ఇంకోటి వచ్చింది కదా, ఇంకోటి పెళ్లి కూడా కాకుండా
హాఫ్ డే. రిలేషన్షిప్.
దానికి వచ్చేసాం.
అవును,
సరిగ్గా తీసుకుంటే మిగతా వాళ్ళని బాగానే ఉన్నారు, మనమే ఇలాగ దిగిపోయాం. ఏమైపోతుంది రేపు?
అదేలేండి.
ఎక్కడుంటావు? రిలేషన్స్ ఎందుకు తెలుస్తాయి? ఎవరేంటో ఎలా ఐడెంటిఫై చేసుకుంటారు?
Exactly, you are more into deeper into thought about this really.
అదే Future మనకు చెప్పాలి కదా జనానికి. అంతకుముందు అయితే బాగుండేది, వృక్షంలాగా మా ఫ్యామిలీ ట్రీస్ అన్ని. ఇవాళ ఎవరెక్కడ ఏం తప్పు చేస్తున్నారు, ఎవరెవరు పిల్లలు పుడుతున్నారు, ఎవరెక్కడ ఏం జరుగుతుంది అసలు అర్థం కావట్లేదు, రిలేషన్షిప్ అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని వింటుంటే బుర్ర వేడికిపోతున్నాయి.
అవును, బేజారుగా ఉంటుంది చాలా.
మన జరిగే విషయాలు
అవును, చాలా అలార్మింగ్గా ఉంటాయి డెవలప్మెంట్స్ అన్ని కూడా.
అవన్నీ చూస్తుంటే అసలు ఏంటో ఆశ్చర్యంగా ఉన్నాయి. దీనిలో ఫ్యూచర్ ఏమవుతాయి, పిల్లలు ఏమవుతారు, వాళ్ళ పిల్లలు ఏమవుతారు, వీళ్ళకి ఏం తెలియకపోతే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏం ఎడ్యుకేట్ చేస్తారు, నెక్స్ట్ జనరేషన్, ఆ నెక్స్ట్ జనరేషన్ ఏం ఎడ్యుకేట్ చేస్తుంది. ఇలా 3 తరాలు 3 తరాలు అంటే 60 ఏళ్ళు మొత్తం మారిపోతుంది సినారియో.
అవునండి, ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే అయిపోతుంది, పిచ్చి పిచ్చిగా అయిపోతుంది.
సో మీ నమ్మిక అక్కడ కూటమి, ఏపీలో కూటమి అధికారాన్ని మీరు చెప్పేది ఆల్మోస్ట్ ఆ పాయింట్కే డైరెక్ట్ అవుతుంది, కూటమి పవర్లోకి వస్తుంది అన్నది మీ తాలూకు అంచనా.
సార్ ఒక్క ఓటు చాలుగా కలవడానికి, 88, 88, 89 వస్తే చాలుగా ఫామ్ చేయడానికి.
that's always అంతే, మ్యాజిక్ ఫిగర్, that's it.
సింపుల్, అంతే Simple. 88 వస్తే అయిపోయింది 175కి, అంతే.
అవును, మ్యాజిక్ ఫిగర్.
ఓ 150 175 అక్కర్లేదుగా, అవసరం లేదు కదా.
అవసరం లే, అవసరం లేదు. Only one seat makes
One seat makes the difference, one vote is makes the difference. Sorry, one here one minus for them.
the difference. అంతే అంతే.
మనకు ఒక ఓటు ప్లస్ అయిందంటే ఒక ఓటు మైనస్ అయిందంటే, అక్కడ మైనస్ అవుతే ఇక్కడ ప్లస్ అవుతుంది.
వాళ్ళు మైనస్ అయినట్టే కదా, ప్లస్ అయినట్టే.
సింపుల్ లాజిక్.
ఎగ్జాక్ట్లీ.
ఆ మ్యాథమెటిక్స్లో చూస్తే మీరు చెప్పినట్టు డివైడ్ అండ్ రూల్ జరిగింది లాస్ట్ టైము. కారణాలు వీళ్ళదో వాళ్ళదో పక్కన పెడితే ఈసారి ఆ డివైడ్ అవ్వకుండా
అదే ఓటు చీలకుండా
అయ్యారు. దట్ ఆ యాంగిల్లో I think గెలుపు, ఫస్ట్ గెలుపు గోస్ టు మన పవన్ కళ్యాణ్ గారికి.
కూటమి, పవన్ కళ్యాణ్.
ఎందుకంటే he was very strong and he was giving this message everywhere, every day. ఎన్ని ఎక్కడ మాట్లాడినా ముగ్గురు కలవాలి, ఈసారి తప్పు జరగకూడదు అన్నది ఆయన. మీరు విని ఉంటే ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు.
ఎస్ ఎస్ ఎస్, ఎప్పుడు అట్లా.
అది జరుగుతుందా జరగదని కూడా అనుకున్నాం పక్కనున్న చాలా మంది.
అవును,
కాబట్టి ఆయన జరిపించే చూపించాడు కాబట్టి ఫస్ట్ సక్సెస్ అక్కడే పడిపోయింది. జరగదు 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 అనుకున్న వాళ్ళు అదే జరిగింది. ఇది జరగకూడదు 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 అని విన్నాను అటువైపు నేను.
ఓకే.
వాళ్ళు ఎంతసేపు గిల్లుతూనే ఉన్నారు.
అవును.
సోలోగా రండి, గుర్తు మేము సోలోగా రండి, మీరు సోలోగా రండి మీరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అడ్వాంటేజ్.
అవును.
సోలోగా వస్తే అడ్వాంటేజ్, కలిసి వస్తే అడ్వాంటేజ్. వీళ్ళకి తెలియలేదు కానీ ఇప్పుడు తెలిసి, లాస్ట్ టైం తెలుసుకోలేకపోయారు కానీ కలిసి వెళ్తే
అవును. ఈసారి బాగా అంటే పాఠాలు, గుణపాఠాలు, అనుభవాలు అన్ని కలిపే కదండి పరిణామాలు, పర్యవసానాలు.
ఎంతైనా ఎక్స్పీరియన్స్ మేక్స్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్, అంతే కదా, అంతే.
Perfect.
అది ఆ లెక్కలో చూసుకుంటే, and we need a change also, to be frank with you, yes.
Need a change. Lot of things will take a new shape అది ఈసారి.
అదే. ఎందుకంటే ఉన్నది ఇచ్చేయడమే కాదు కదా సార్ పాలిటిక్స్ అన్నది. How you develop, ఎలా తీసుకెళ్తాం. ఇప్పుడు అంటే మనం ఇంత మాట్లాడతాం, modi గారికి తెలియదా అండి, అమిత్ షా గారికి తెలియదా అండి, రైతులు అంతా రివర్స్ అయిపోయారు, రైతులు వచ్చి కొట్టేస్తున్నారు, రైతులు గొడవలు అయిపోతున్నాయి అండ్ వాంటెడ్లీ వదిలేసి ఉంటారా? ఒకసారి ఆలోచించండి, అంత వాంటెడ్లీ వదిలేసే మనుషులైన వాళ్ళిద్దరు అసలు ఒకరి గురించి modi గారి గురించి అడుగుదాం, మాట్లాడుకుందాం, పర్లేదు కొట్టుకుని చావని అని వదిలేసే రకం ఆయన అక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూడా వాళ్ళ నెత్తి మీద వేసుకున్నారు వాళ్ళు.
కాదు. కాదు.
వాళ్ళు తిరగబడుతున్నారు, దానివల్ల మనకు డిసడ్వాంటేజ్ ఉంది అనే విషయం కూడా తెలుసు. కానీ వాళ్ళు అడిగించేస్తే చాలా ప్రాబ్లం ఇరుక్కుంటారు వాళ్ళే అనే విషయం మీద దాన్ని వాళ్ళు చాలా కాలం ఆపారు. ఇంకా ఎప్పుడైతే చేయి జరిగిపోతుందో సరే ఒక రెండు రోజులు ఆపుదాం, వీళ్ళు వాళ్ళకి ఏమంటారు దాన్ని, వాళ్ళ ఎమోషన్ కంట్రోల్ చేద్దాం అని చెప్పి దాన్ని పక్కన పెట్టారు.
అమరావతి
అయితే నేను చెప్పేది రైతులది ఢిల్లీలో, పంజాబ్ ఢిల్లీలో.
రైతులు ఢిల్లీ. Okay okay.
ఇప్పుడు అన్ని గొడవలు, అది ఎంత గొడవలు అయిపోయింది, ఇలా లోపల దూరిపోయి ఎంతమంది అక్కడ పోయి దగ్గర దగ్గర 2 ఏళ్ళు
అవును అవును. అమ్మో, నేషనల్ వైడ్ అటెన్షన్ గ్రాప్ చేసింది కదా.
ఇది చాలా రాంగ్ అండి. ఇది అమరావతిది. అసలు వాళ్ళు ఇంకా అక్కడ కూర్చోవడం ఏంటండి బాబు, ఎన్నేళ్ళ నుంచి కూర్చుంటున్నారు, 5 ఏళ్ళ నుంచి కూర్చుంటున్నారు అక్కడ. అది ఇది రాంగే, ఇది రాంగ్, అది కాదు. అక్కడ డిమాండ్ modi గారు వదిలేశారు అంటే వాళ్ళు కూర్చున్నా పర్లేదని, ఎందుకంటే ఆయనకు తెలుసు వాళ్ళు అర్థం చేసుకుని అర్థం చేసుకుంటారు అర్థం చేసుకుంటారు వెయిట్ చేశాడు ఆయన. ఎప్పుడైతే అర్థం కాకుండా వేరే వాళ్ళు ఇంకో వేరే ట్రిక్కీగా వాళ్ళు వేరే ఎమోషన్స్ తీసుకున్నాను మొదలెట్టారో అప్పుడు కదా ఇంకా సబ్డ్యూ చేశారు దాన్ని.
అవును.
ఎందుకంటే అది అర్థం కావట్లేదు అన్న విషయం. అదే నేను చెప్పింది, మా ఇంటి ముందు బ్రిడ్జ్ కడితే నాకు ఎంత ప్రాబ్లమో ఆ ప్రాబ్లంతో వీళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు. కాదురా బాబు ఇలా జరిగితే మీకు స్మూత్గా ఉంటుంది ఫ్యూచర్లో అన్నది వీళ్ళ కాన్సెప్ట్. ఇప్పుడు ఇన్ని స్మూత్గా చేసే ఆ వ్యక్తి అది మాత్రం ఎందుకంటే హార్ష్గా వెళ్ళి ఉంటుంది.
అవునండి. It has to be really understood, అది అర్థం చేసుకోవాలి.
అండర్స్టూడ్ అంతే. ఎందుకంటే ఒకరి డిసిషన్ కాదు, ఇక్కడ ఒక టీమ్ ఆఫ్ డిసిషన్ ఉంటుంది. కానీ అక్కడికి వచ్చేసరికి అది human emotion, every individual has his emotion. ఒక 10 మందిలో 9 మంది ఒప్పుకున్న ఒకడు ఒప్పుకోకపోతే 9 మంది మళ్ళీ వెనక్కి రావాలి, ఇదంటారా, ఇది మనం చూస్తూనే ఉన్నాం.
వెనక్కి వచ్చేస్తుంది.
ఇది ఏది కరెక్టే కాదంటా నేను. అది ఎప్పుడో ఒక ఇనిషియల్గా ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేసినా ఒక 6 నెలల్లో డిసైడ్ అయిపోయి ఈ పార్టీకి అయిపోవాల్సిన క్యాపిటల్ అయిపోవాల్సిన ప్రక్రియలో ఇంకా మనం కాదు అని కోర్టుల్లో ఉండి కోర్టుల్లో స్టేలు ఇచ్చి దాని మీద మళ్ళీ దీని
క్యాపిటల్ అయిపోవాలి, amaravathi capital అయిపోవాల్సింది కదా,
అయిపోయింది, జరిగిపోవాలి.
అవును,
కోర్టు లేదు ఇక్కడే అన్నా కూడా వీళ్ళు ఎక్స్టెండ్ చేసుకుంటున్నారే, అదే అర్థం కాలేదు నాకు.
ఎగ్జాక్ట్లీ.
We should see దాని ఎలా ఉంటుందో దాని ఆన్సర్. లక్కీగా మనది ఎన్డీఏ వచ్చేస్తే దానికి కూడా ఇమ్మీడియట్ గా దానికి ఒక ఫుల్ స్టాప్ పడిపోతుంది.
ఎవ్రీథింగ్. అవును, వెంటనే దానికి ముగింపు వచ్చేస్తుంది.
ఎస్, రావాలి, లేకపోతే వీళ్ళు కూడా తప్పైపోతుంది,
రావాలి. అవును అవును.
కూటమి కూడా తప్పైపోతుంది. ఒకవేళ రేపు వచ్చి వాళ్ళు కూడా చేయకపోతే ఇమ్మీడియట్ గా చేసేయాలంటున్నా, చేసేయాలి.
వాళ్ళు వస్తే ఇమీడియట్గా జరిగేది మొట్టమొదటిది అదే కదా.
ఎందుకంటే చాలా ముఖ్యం అండి
అమరావతి రాజధాని అన్నదే కదా వాళ్ళ తాలూకు ప్రధానమైన పిలుపు కదా అది.
అడ్రస్ చాలా ఇంపార్టెంట్ కదండి. ఎస్, మన బేస్ కదా అది.
అవును. అన్నీ రెడీ అయిపోయి ఆ టైంలో మరి somehow they lost the grip on the water.
అంతే అంతే, it happens అంతే.
అంతే
ఇంకా దాంట్లో సాధక బాధకాలు ఉంటాయి, డెఫినెట్గా అది ఉంటాయి. అది వాళ్ళు వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాల్సిందే, అంతేగాని వన్ సైడెడ్గా ఎప్పుడు ఉండదు కదా.
అంతే. అవును,
దాంట్లో ఉంటాయి, దానికి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు చాలా చేసుకుని ఇమ్మీడియట్గా చేసి ఓ బేస్ వేసేసి ఈ పాటికి మొత్తం డెవలప్ అయిపోవాల్సిన టైంలో మనం ఇంకా లేదు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నట్టు.
లేచిపోవాల్సిందే అదే. పవర్ బ్రేక్ పడిపోయి అక్కడ ఆగిపోయింది అంతా కూడా.
అది
ఎనీహౌ మీ అనాలిసిస్ మాత్రం ఏపీ ఎలక్షన్స్కి సంబంధించినంత వరకు మీరు bjp సింపథైజర్గా లేదా క్రియాశీలక కార్యకర్తగా ఏదనుకున్నా పర్వాలేదు, మీ తాలూకా ఆలోచన కానీ అంచనాలు కానీ చాలా బాగున్నాయండి. And more importantly Pawan Kalyan గారి గురించి మీరు ఇచ్చిన అనాలిసిస్ మాత్రం వెరీ వెరీ పర్ఫెక్ట్, చాలా బాగా చెప్పారు. అండ్ ఆయన అభిమానులే కాదు, నిజంగా ఆయన ద్వారా రాజ్యం మారి రాజ్యాంగం మారి ఏపీకి మంచి రోజులు వస్తాయని నమ్మే వాళ్ళందరికీ కూడా మీరు చెప్పిన మాటలు బాగా నచ్చుతాయి, మెచ్చుకుంటారు మిమ్మల్ని.
<laughs>
ఇది this is what my special touch ప్రోగ్రాంలో మన ayyappa sharma గారు మనతో పాటు షేర్ చేసుకున్న చాలా అమూల్యమైన, చాలా అందమైన, చాలా అనుభూతిప్రాయమైన ఆలోచనలు, జ్ఞాపకాలు ఇవన్నీ కూడా మనతో షేర్ చేసుకున్నందుకు మీ అందరి తరఫున నేను ayyappa sharma గారికి thanks చెప్తున్నాను. Thank you very much sir.
Thank you, thank you, thank you, thank you very much.
Thank you, thank you very much.